తులారాశి వారికి మే 16, 17, 18 తారీఖులలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పనులన్నింటినీ కూడా కాసేపు ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందన్నమాట. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ తులారాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ సేకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. అంతేకాకుండా మీకు జరగబోయే నష్టాలకు, ఆ నష్టాల నుంచి ముందుగానే మిమ్మల్ని మీరు రక్షించుకోవడం కోసం ఎటువంటి పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో క్లుప్తంగా అయితే వివరించడం జరిగిందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేయగలుగుతున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక తులారాశి వారి విషయానికి వస్తే తులారాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. వీరు చూడటానికి కూడా చాలా తెలివిగా కనిపిస్తూ ఉంటారనమాట. ఎదుటి వారికి చిక్కరు దొరకరు అన్నట్లుగా ఉంటారు. అంతేకాని ఎదుటి వారి మాట వింటున్నట్లుగా ఉంటారు. ఎదుటివారు చెప్పింది చెప్పినట్లుగా చేస్తున్నట్లుగా ఉంటారు. చాలా మంచిగా ఉన్నట్లుగా ఉంటారు. కానీ వీరి మనసుకు ఏదైతే అనిపిస్తుందో అదే చేస్తారు. ఆ పనులే వీరి జీవితంలో సక్సెస్ అవుతూ ఉంటాయన్నమాట. అలా అని చెప్పి ఎదుటివారి మాట అస్సలు వినరా, ఎదుటివారంటే విలువ లేదా, గౌరవం లేదా అంటే అది నిజంగా పొరపాటే. ఎవరి మాట వినాలో వారికి బాగా తెలుసు. ఎవరి మాట వినాలో వారి మాట వింటూ ఉంటారనమాట.
ఎవరు చెప్తే అంటే ఎవరు పడితే వారు చెప్తే వారి మాట అస్సలు వినరు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికున్న తెలివైన తత్వానికి, వీరికున్న అందమైన రూపానికి నిజానికి చెప్పుకోవాలి అంటే తులారాశి వారు చాలా అందంగా ఉంటారండి. చక్కటి రూపం కలిగి ఉంటారు. మంచి రంగుతోటి, ఒత్తైన కురులతోటి, విశాలమైన నుదురుతోటి, చక్రాల్లాంటి కళ్ళతోటి, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటువంటి మాట తీరుతోటి, చలాకీతనంగా చురుకుతనంగా ఉంటారన్నమాట తులారాశి వారు. తులారాశి వారు వ్యక్తిగతంగా చాలా తెలివైన వారు. వీరికున్న అందానికి కానీ, వీరికున్న తెలివికి కానీ వీరి మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరు బయటకి కూడా చాలా మంచిగా మెయింటైన్ చేస్తారు. ఎదుటి వారి కింద మేమెందుకు లొంగాలి, ఎదుటి వారి కింద తలదించాల్సినంత అవసరమేముంది అన్నట్లుగా ఆలోచిస్తారనమాట. అంటే వీరి మీద వీరే ఎక్కువగా ఆధారపడతారు, వీరి కష్టాన్ని వీరు ఎక్కువగా నమ్ముకుంటారు, వీరి ధనాన్ని వీరే సంపాదించుకుంటారనమాట. ఎవరిని కూడా చాలా గుడ్డిగా అయితే మాత్రం అస్సలు నమ్మరు అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఎవరినైనా కానీ గుడ్డిగా నమ్మారు అనంటే వారు ఎంతో నమ్మకమైన వ్యక్తులు, వీరికి ఎంతో అంటే ఎంతో ప్రేమ గల వ్యక్తులు, ఎంతో ప్రేమించదగిన వ్యక్తులు, వీరికి ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వ్యక్తులు, ఇలాంటి వారిని చూసుకొని మాత్రమే నమ్ముతారు తప్ప ఎవరిని పడితే వారిని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు స్నేహం చేసి వెంటనే నమ్మేసేయడము, వారి చేతుల్లో మోసపోవడము, ఇటువంటివన్నీ కూడా వీరిని అంటే అలా ఆ విధంగా మోసం చేయడం అనేది అసాధ్యం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అందుకే ఫస్ట్లోనే చెప్పాను నేను, వీరెవ్వరికీ కూడా చిక్కరు, దొరకరు అని చెప్పి. వీరిని మోసం చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరికీ సాధ్యం కాదు. వీరికి మొహమాటం కూడా అంతగా ఉండదండి. చాలా తెలివిగా ఆలోచిస్తారు. ఎక్కడైనా కానీ కొంచెం మొహమాట పడ్డారు అంటే కనుక దానికి కూడా ఏదో ఒక రీజన్ ఉంటుందన్నమాట. అంతేకాని వీరి వరకు కనుక ఆ మొహమాటం వల్ల ఏదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా కానీ ఆ మొహమాటం పడటం అనేది అస్సలు చెయ్యరు. వీరి వరకు వీరు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. కేవలం వీరిని వీరు మాత్రమే అంటే కాపాడుకోవడం కాదు, వీరి యొక్క కుటుంబాన్ని కూడా చాలా సేఫ్గా ఉంచుతారనమాట. కుటుంబం అంటే ప్రాణం ఇస్తారు. వీరి యొక్క పార్ట్నర్ కానీ, వీరి యొక్క బిడ్డలు కానీ వీరికి నిజంగా చాలా అంటే చాలా ఇష్టంగా చూసుకుంటారనమాట. ఈ ప్రపంచం మొత్తం ఒక ఎత్తు అయితే, వారి పని ఒక ఎత్తు అయితే, వీరి యొక్క లైఫ్ పార్ట్నర్, బిడ్డలు, వీరి కుటుంబం అనేది ఒక ఎత్తుగా చెప్పుకోవచ్చు అనమాట. తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా వీరు లైఫ్ పార్ట్నర్కే ఎక్కువ వాల్యూ ఇస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వీరు చేసే పని తీరు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, ఒక్క పనితో సరిపెట్టుకోరు. వీరికి ధనం మీద చాలా ఆశ అనేది ఎక్కువగా ఉంటుంది. ధనం మీద ఆశపడడంలో ఎటువంటి తప్పు అయితే లేదండి. ఎందుకంటే ఒకరి కింద చెయ్యి చాపి సోమరితనంగా కూర్చొని పదే పదే వారిని అడుక్కొని ఒకరి కింద లొంగి బ్రతకటం కంటే ధనం మీద ఆశతో ఒకటికి నాలుగైదు పనులు కల్పించుకొని చేసుకోవడం, ఒకటికి నాలుగైదు వ్యాపారాలు అనేవి తెలివిగా పెట్టుకొని చేసుకోవడం, దాని ద్వారా ధనం రెట్టింపుగా సంపాదించుకోవడంలో ఎటువంటి తప్పు అయితే లేదనమాట. ఆ విషయంలో తులారాశి వారు ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. తెలివిగా ఆలోచిస్తారు ధనం సంపాదించే విషయం దగ్గర కూడా. ఒకటికి నాలుగు వ్యాపారాలు పెట్టుకుంటారు మగవారైతే. ఆడవారు కూడా తక్కువేం కాదండి, ఒకటికి రెండు మూడు వ్యాపారాలు పెట్టుకుంటారు. అన్నింటినీ కూడా చాలా చాలా తెలివిగా మెయింటైన్ చేసుకుంటారనమాట. వీరికి గతంతో పోల్చుకుంటే డబ్బుకి సంబంధించి ఎటువంటి దిగులు, ఎటువంటి లోటు లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి యొక్క ప్లస్ పాయింట్ అంటే వీరి యొక్క అదృష్టం ఇంకా ఏంటి అంటే కనుక వీరికి పెద్దలు సంపాదించిన ఆస్తిపాస్తులు కూడా చాలా ఎక్కువ ఖరీదైనవి వస్తూ ఉంటాయన్నమాట. ఎక్కువ ఖరీదైనవి ఉంటూ ఉంటాయి. వీరు పుట్టుక కూడా ఎక్కువగా ధనవంతుల కుటుంబంలోనే పుట్టి ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. తులారాశి వారు పుట్టుక ధనవంతుల ఇంట్లో పుట్టకపోయినప్పటికీ కూడాను మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం ఒక వెలుగు వెలుగుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతటి గొప్ప అదృష్టం అనేది తులారాశి వారికి ఉంటుందన్నమాట. వీరికి కొంత నరదిష్టి ఉండడం వల్ల ఈ నరదిష్టి కారణంగా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, కొంచెం తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, కొంచెం అలసట, పని మీద ఈ మధ్య కొంచెం శ్రద్ధ తగ్గినట్లుగా అనిపించడం, సరిగా నిద్ర లేకపోవడం, ఇటువంటి సమస్యలను కూడా చూస్తున్నారనమాట. కాబట్టి ఆ సమస్యలన్నీ దూరం చేసుకోవాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తానండి. అందుకనే చెప్తున్నాను, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది అని చెప్పి. ఇక అంతేకాకుండా ముఖ్యంగా తులారాశి వారు ఒక స్త్రీ వల్ల ఈ మధ్య ఎక్కువగా నష్టపోతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఆ స్త్రీ అనేది ఎక్కువగా వీరిని మాయ చేయడము, ఎక్కువగా వీరి దగ్గర ధనం అనేది సేకరించాలి అని చెప్పి చూడడము ఇలా చేస్తుంది. ఇదేంటి తులారాశి వారు ఇంత తెలివిగా ఉన్నారు కదా, ఇంత తెలివైన వాళ్ళు కదా, అదెలా స్త్రీ అనేది మోసం చేస్తుంది అన్న విషయానికి వస్తే, ఒక స్త్రీని వీరు వ్యక్తిగతంగా పర్సనల్గా కొంత అభిమానం చూపించడం అనేది ఆ స్త్రీ అలుసుగా తీసుకొని ఆ స్త్రీ అనేది కొంచెం డబ్బుని ఎక్కువగా వీరి దగ్గర నుంచి తీసుకోవాలని చెప్పి చూడడం ఇలా చేస్తూ ఉందన్నమాట. కొంచెం ఆ స్త్రీ పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక అంతేకాకుండా కుటుంబ సభ్యులలో కూడా వీరి మీద పడి ఎక్కువగా వీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారు, వీరు బాగా ధనాన్ని సంపాదిస్తూ ఉన్నారు, వీరికి ఎలాగైనా కానీ ఏదో ఒక నష్టం జరగాలి అని చెప్పి ఎక్కువగా చూస్తూ ఉన్నారనమాట. కాబట్టి కుటుంబ సభ్యుల్లో కూడా ఎవరు మన వాళ్ళు, ఎవరు మన మంచి కోరుకునే వాళ్ళు, ఎవరు మన చెడు కోరుకునే వాళ్ళు అని చెప్పి వారిని బట్టి వారితో ఎలా ప్రవర్తించాలో మీకు బాగా అర్థమవుతుందనమాట. దాన్ని బట్టి ఎవరితో ఎలా ఉండాలో అలా ఉంటే మంచిది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎవరు కూడా పరాయి వాళ్ళు మన మంచి కోరుకునే వాళ్ళు కానప్పుడు వారితో మనం మంచిగా ఉండి మనం ఎంత మంచి పనులు చేసినప్పటికీ కూడాను అవసరాల వరకు వారు వాడుకొని అవసరాలు తీరిపోయిన తర్వాత నువ్వెవరో నేనెవరో అన్నట్లుగా చూసేవారి దగ్గర ఎంతవరకు ఉంటే అంతవరకు మంచిది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి మంచి జరిగినా వాళ్ళు ఓర్వలేరు, చెడు జరిగితే సంతోషపడిపోతారు, మనకి కష్టం వస్తే ఒక 10 రూపాయలు ఇచ్చి సహాయం చేయరు. అటువంటి వారి కోసం మొహమాటం, బిడియం, ఏదో చేసేసేయడం, ఏదో మొహమాట పడిపోవడం ఇటువంటివన్నీ కూడా అనవసరం కదా అని చెప్పి ఒక్కసారి ఆలోచించుకోండి. ఇక ముఖ్యంగా తులారాశి వారికి ఈ 3 రోజుల్లో అంటే 16, 17, 18 తారీఖుల విషయానికి వస్తే ఈ 3 రోజుల్లో కూడా వీరికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. బిజినెస్ దగ్గర కూడా అర్ధ రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయల లాభం వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. మంచి సానుకూలమైన అనుకూలమైన సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంత కష్టపడతారో అంత కష్టపడండి, అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే లైఫ్ పార్ట్నరు అంటే లైఫ్ పార్ట్నర్ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట. సంతాన పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సంతాన పరంగా గతంలో కొన్ని సీజనల్ ఇన్ఫెక్షన్లు, వ్యాధులు వచ్చినప్పటికీ కూడాను అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ అయిపోయి చాలా మంచి ఆరోగ్యం అనేది బాగుంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. ఇక తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా గతంలో కొన్ని చికాకులు, గొడవలు, ఇబ్బందులు, ఫోన్లు మాట్లాడుకోకుండా ఉండడం, విడిపోయేంత వరకు వచ్చినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ నాయకులకి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. విద్యార్థుల పరంగా విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. గతంలో కొన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాశారు, మంచి ఉత్తీర్ణత అంటే మంచి పర్సంటేజ్తో పాస్ అయ్యారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఫర్దర్గా తీసుకునే స్టెప్ ఏదైతే ఉంటుందో అది కొంచెం ఆలోచించుకొని తీసుకుంటే మీ ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే తులారాశి వారికి ఉన్న నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం కూడా నల్ల ఆవాలతోటి, రాళ్ల ఉప్పుతోటి, ఎండు మిరపకాయలతోటి, వెంట్రుకలతోటి దిష్టి తీసివేసుకుని నిప్పుల్లో పడవేస్తూ ఉండాలి. కుదరదు అనుకున్న వాళ్ళు రాళ్ల ఉప్పు, నల్ల ఆవాలతో దిష్టి తీసుకొని ఏదన్నా డ్రైనేజ్లో కానీ లేదంటే షింకులో కానీ వేసేస్తూ ఉండాలన్నమాట. ఇక ప్రతి అమావాస్యకు కూడా ఇంటికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసివేస్తూ ఉండాలన్నమాట. ఇక అంతేకాకుండా ప్రతి ఆదివారం ఎర్ర నీళ్ళతో అంటే నెలకొక్కసారైనా కానీ ఎర్ర నీళ్ళతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఇక ముఖ్యంగా గృహ నిర్మాణం చేపట్టాలి అనుకునే వాళ్ళకి తులారాశి వారికి ఇప్పుడు అనుకూలమైన సమయం అండి. ఖచ్చితంగా గృహ నిర్మాణం అనేది చేపడితే ఎటువంటి సమస్యలు లేకుండా గృహం అనేది సంపూర్ణంగా పూర్తవుతుందన్నమాట. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి కొన్ని రకాలైన సమస్యలు, ఇబ్బందులతోటి సఫర్ అవుతున్నారు కాబట్టి డాక్టర్ సజెషన్ తీసుకుంటూ కాస్త మీరు ఆ ఓవర్ వెయిట్ని తగ్గించుకోగలిగితే సంతానంగా అయితే మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ముఖ్యంగా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వివాహపరంగా మీరు కొంచెం గట్టి ప్రయత్నం చేసినట్లయితే వివాహ భాగ్యం కలిగే అవకాశం కూడా ఉంది. ఓవరాల్గా అయితే ఈ 3 రోజుల్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే కలగవండి. కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉందన్నమాట. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. గతంలో కొన్ని ఇబ్బందులు అయితే కలిగాయి మీకు ప్రయాణం వల్ల. కాబట్టి బండి మీద అంటే బైక్ మీద వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ని అయితే ధరించండి. కారు నడిపే వాళ్ళైతే సీటు బెల్ట్ను ధరించండి. రోడ్డు దాటేటప్పుడు అటు ఇటు చూసుకొని కాస్త నిదానంగా రోడ్డు దాటే ప్రయత్నం చేయండి. ఓవరాల్గా అయితే మీకున్న ఆ పని ఒత్తిడి అనేది 3 రోజులు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ పని ఒత్తిడిని కాస్త తగ్గించుకొని కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అయ్యే పనులు చేసుకుంటూ ఉండడం, కాస్తంత మంచి హెల్దీ ఫుడ్ తీసుకోవడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, కాస్త నవ్వుకునే మూవీస్ చూడడం, కామెడీ సీన్స్ చూడడం, ఇటువంటివన్నీ చూడడం వల్ల మీకు కొంచెం స్ట్రెస్ నుంచి రిలీఫ్ అయితే దొరుకుతుందన్నమాట. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ 3 రోజులు కూడా చాలా హ్యాపీగా గడిచిపోతాయని చెప్పి చెప్పుకోవచ్చు. చూశారు కదండి, మరి తులారాశి వారికి కనుక ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకే మాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అయ్యేలా చూస్తుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, లక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబం మీద, మీ బిడ్డల మీద ఎల్లవెల్లలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం అండి.